తిరుపతిలో రాజకీయాలు వేడెక్కాయి. టీటీడీ ఉద్యోగులకు ఇస్తున్న ఇళ్ల స్థలాలపై జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించడంపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఇవాళ తిరుపతిలో టీటీడీ ఉద్యోగులకు ఇస్తున్న ఇళ్ల పట్టాలపై జగన్ ఫోటో ఉండడాన్ని నిరసిస్తూ టీటీడీ పరిపాలనా భవనం ముట్టడికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు పిలుపునిచ్చాయి. దీంతో Tirupati TDP incharge Sugunamma, Janasena party నేత కిరణ్ రాయల్ను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అలాగే తిరుపతిలో మరికొందరు నేతలకు ముందుగానే నోటీసులు కూడా జారీ చేశారు. ఎలాంటి నిరసనలు, ఆందోళనకు అనుమతి లేదన్నారు.
టీటీడీ ఆధ్వర్యంలో ఒక బాండ్, ప్రొసీడింగ్స్ బాండ్, అలాగే ఇంటి సంబంధించిన కాగితాలు అవన్నీ కూడా రావడం జరిగింది. అంటే ఏంటంటే క్లియర్గా చెప్తున్నాను, రేపు తిరుమలలో టీటీడీలో ఉద్యోగం చేస్తున్న 1750 మందికి రేపు టీటీడీ ఇళ్ల పట్టాలు ఎలక్షన్ సమీపంలో వస్తున్నందుక ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ని రేపు ఆ జీవో ద్వారా ఈ 1750 మందికి రేపు ఇళ్ల పట్టాలు ఇవ్వనున్నారు టీటీడీ. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం. వాళ్ళు ఏం చేస్తున్నారు, రేపు ఇచ్చి ఇళ్ల పట్టాల్లో మనం గతంలో చూసుంటాం, ప్రభుత్వ భూములు ఇళ్ల పట్టాలు కానివ్వండి, అనేక కార్యక్రమాల్లో ఆర్సీలో అనేవి జగన్ ఫోటో వేసుకుంటారు. వారు వేసుకున్నా మేమేమనుకోం. టీటీడీ దాంట్లో కూడా జగన్ ఫోటో వేసుకోరయ్యా, ఎంత దారుణం చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చే ఇళ్ల పట్టాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవాలంటే పిచ్చి ఎంత పిక్స్కి వెళ్ళిపోయింది ఈ టీటీడీ.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రచార పిచ్చి ఆఖరికి తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా విడిచిపెట్టకుండా ఉంది అనే విషయం దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉంది. భక్తుల మనోభావాలతో చెలగాటమాడే ఇట్లాంటి వ్యవహారాలని వైసీపీ ప్రభుత్వం, టీటీడీ యాజమాన్యం మానుకోవాలని సిఐటి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు టీటీడీ ఉద్యోగులకి ఇళ్ల స్థలాల ప్రొసీడింగ్స్ పంపిణీ కార్యక్రమాన్ని టీటీడీ యాజమాన్యం అధికారికంగా ప్రకటించింది. దీనికి ఉద్యోగస్తులందరూ సంతోషించారు. తిరుపతి నగరంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఇది మంచిదే అని చెప్పి చెప్పాయి. ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్నటువంటి ఉద్యోగులకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం మీద హర్షాతిరేకాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. దీన్ని అలుసుగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టీటీడీ ప్రొసీడింగ్స్ మీద ఒకవైపున టీటీడీ ఎంబ్లెమ్ వెంకటేశ్వర స్వామి
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఉద్యోగస్తులకి పట్టాలు ఇచ్చే విషయంలో ఏదైతే పట్టా పేపర్స్ పైన ఈ యొక్క రాజశేఖర్ రెడ్డి తనయుడు నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోల్ని ప్రచురించడాన్ని తీవ్రంగా కూడా ఆక్షేపిస్తా ఉన్నాం. వెంటనే వెంకటేశ్వర స్వామి.
తిరుపతిలో రాజకీయాలు వేడికే టీటీడీ ఉద్యోగులకు ఇస్తున్న ఇళ్ల స్థలాలపై జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించడంపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఇవాళ తిరుపతిలో టీటీడీ ఉద్యోగులకు ఇస్తున్న ఇళ్ల పట్టాలపై జగన్ ఫోటో ఉండడాన్ని నిరసిస్తూ టీటీడీ పరిపాలనా భవనం ముట్టడికి టీడీపీ, జనసేన పార్టీలు పిలుపునిచ్చాయి. దీంతో తిరుపతి టీడీపీ ఇన్ఛార్జి సుగుణమ్మ అలాగే జనసేన నేత కిరణ్ రాయల్ను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అలాగే తిరుపతిలో మరికొందరు నేతలకు ముందుగానే నోటీసులు కూడా జారీ చేశారు. రైట్, మరిన్ని అప్డేట్స్ మా రిపోర్టర్ హరిబాబు నాయుడు తెలుసుకుందాం. హరి, ఏంటి ప్రజెంట్ తిరుపతిలో సిచ్యువేషన్ ఏంటి? నేతలు ఏమంటున్నారు? హౌస్ అరెస్ట్ అయిన నేతలు ఏమంటున్నారు?
ఆ టీటీడీకి సంబంధించినటువంటి ఉద్యోగులకి ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ టీటీడీ కానీ 3051 మంది 58 మందికి ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసి వడమాలపేట వద్ద స్థలాన్ని కేటాయించారు. అయితే పట్టాలు అందజేసే క్రమంలోనే ఏదైతే వాళ్ళకి హౌస్ అలాట్మెంట్, సైట్ అలాట్మెంట్ పత్రాలు అధికారికంగా అందజేస్తారో దాంట్లో టీటీడీ రాజముద్రతో కాకుండా పక్కనే నవరత్నాలతో కూడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఫోటోను ముద్రించడం పట్ల ప్రతిపక్షాలు తీవ్రంగా ఆక్షేపిస్తున్నాయి. గతంలో ఎప్పుడు కానీ టీటీడీకి సంబంధించిన వ్యవహారాల్లో వ్యక్తిగతంగా వ్యక్తుల పేర్లు కానీ వ్యక్తుల ఫోటోలు కానీ ఎక్కడ లేకుండా గతంలో ఉండేటివి. అయితే తొలిసారిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ముద్రించి టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నామని చెప్పిన అత్యుత్సాహం ప్రదర్శించడంతో ఆ ఉద్యోగులతో పాటు ప్రతిపక్షాలు కూడా విస్మయాన్ని వ్యక్తం చేస్తూ గతంలో ఎన్నడూ లేని విధంగా వామపక్షాలు సైతం కూడా టీటీడీ ఉద్యోగులకు ఇచ్చే ఇళ్ల స్థలాలపై జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడంపై విస్మయాన్ని వ్యక్తం చేస్తూ తిరుపతి అదే టీటీడీ పరిపాలనా భవనాన్ని ముట్టడికి పిలుపునిచ్చారు. అయితే ఈ రోజు పట్టాల పంపిణీ కార్యక్రమం మహతీలో చేపట్టిన నేపథ్యంలో అందరినీ హౌస్ అరెస్ట్ చేశారు Srinivas.
Right, thank you Haribabu.